గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలు కనుక చూసుకున్నట్లయితే, ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు, టీజీపీఎస్సీ ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదన పంపించాయి. అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎస్సీల్లోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ పద్నాలుగు వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాల్లోని ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి అనేసి చెప్పడం జరిగింది. దాదాపుగా మనకు సీఎం సార్ అయినా సరే, నెక్స్ట్ డిప్యూటీ సీఎం సార్ అయినా సరే దాదాపుగా ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాము జాబ్ క్యాలెండర్ ద్వారా అనేసి చెప్పడం జరిగింది. ఏ శాఖలో ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే, ఇప్పుడు మనకు పోలీసు శాఖలో కనుక చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపుగా మనకు పద్ పద్నాలుగు నుంచి పదిహేను వేల దాకా పోస్టులు ఉన్నాయి. అంగన్వాడీలో కూడా దాదాపుగా పదివేల పోస్టులు ఉన్నాయి. ఇటు గ్రూప్స్లో దాదాపుగా గ్రూప్స్లో గ్రూప్ వన్లో టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ అండ్ గ్రూప్ టూలో త్రీ హండ్రెడ్, గ్రూప్ గ్రూప్ టూలో ఎయిట్ హండ్రెడ్ అండి. గ్రూప్ త్రీలో అండ్ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ని మెర్జ్ చేద్దామని చూస్తున్నారు. ఈ రెండు కలిపితే దాదాపుగా ఐదు వేల ఉద్యోగాల దాకా ఉండే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇటు డిఎస్సిలో కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఇవి మనకు ఎక్కువ ఉన్నటువంటి పోస్టులు. ఇక జీపీఓ సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే అది కూడా ఒక నాలుగు వేల దాకా నోటిఫికేషన్ ఉన్నాయి. మొత్తానికైతే ఈ ఇయర్లో ఖచ్చితంగా అటు గ్రూప్స్ అయినా సరే, అటు ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు సో ప్రభుత్వం చాలా కసరత్తుగా చూస్తుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఏప్రిల్ పద్నాలుగున వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాల్లో ఖాళీ గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలను సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధించిన విభాగాల్లో లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపించినాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్గా మారినటువంటి ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్ ఇవ్వాలని యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురు గురుకుల, టీచర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఆర్టీసీలో వైద్య విభాగాల పరిధిలో దాదాపు పదివేల దాకా పోస్టులు ఖాళీలు ఉన్నాయంటూ ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగాల్లో రెండు వేల నుంచి మూడు వేల దాకా దాదాపు పోస్టులు ఉన్నాయి. గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్లు ఉన్నాయనేసి ఇవ్వడం జరిగిందండి. సో గురుకులల్లో రెండు వేల దాకా పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీసీ అండ్ వైద్య విభాగాల పరిధిలో దాదాపుగా పదివేల దాకా నోటిఫికేషన్లు ఉన్నాయి అనేసి పదివేల పోస్టులు అండి.
పదివేల పోస్టులు అండ్ వైద్య విభాగాల పరిధిలో పదివేల పోస్టులు విభాగాలు ఇక మనకు ఇట్లా ఉన్నాయి. సో మొత్తానికైతే ఈ యొక్క టీజీపీఎస్సికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్లో దాదాపుగా ముప్పై వేల ఉద్యోగాలకు కసరత్తు జరుగుతుంది. సో ఇది జూన్ సెకండ్ ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉన్నదో ఆ రోజు ఖచ్చితంగా మరి ఇస్తారనేసి ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎదురు చూసేటటువంటి టైం వచ్చింది. ఖచ్చితంగా నోటిఫికేషన్ జూన్ జూలైలో ఇస్తారనేసి నమ్మకంతో ఉన్నారు. మరి ఈసారి కనుక ఇవ్వకపోతే మరి ఎప్పటి నుంచో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పే మాట మరి మరి అది అబద్ధమా లేకపోతే నిజమా అనేది ఇప్పటికీ సందేహంగానే మిగిలిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాల్సింది అనేసి దాదాపుగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పటి నుంచే జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియ ఇప్పటికి కూడా కాలేదు. మరి కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి మరి కొత్త నోటిఫికేషన్లు ఇప్పటిదాకా లేదు. కాబట్టి మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కోసం తెలంగాణ విద్యార్థులు ఎదురు చూడడం జరుగుతుందండి. సో మొత్తానికి అయితే చూద్దాం, జూన్ అండ్ జూలైలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇది మనకు అప్డేట్ అండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.